Audio Jungle.
చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారిని బట్టి వందనములు చెల్లిస్తున్నాం. వారి రాజకీయ భవిష్యత్తు కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభువా. ఏది నీతి గలదో న్యాయమైనదో నువ్వు జరిగించేటటువంటి దేవుడు తండ్రి. వారిని ఆశీర్వదించండి, మీ కృపలో భద్రపరచండి. వారి తండ్రి గారు చేసినటువంటి మంచి పనులను బట్టి వందనములు చెల్లిస్తున్నాము. వారి తండ్రి గారి బాటలో వారు నడుచుటకు సహాయం చేసి నడిపించండి దేవా. ఆ విధంగానే వచ్చినటువంటి క్యాడర్ అంతటిని బట్టి వందనములు చెల్లిస్తున్నాం ప్రభువా. వారందరినీ కూడా ఆశీర్వదించండి, సహాయం చేయండి. వారి రాజకీయ జీవితంలో ప్రభువా, వారి భవిష్యత్తులో మీ తోడు, మీ కృప, మీ సన్నిధి వారితో ఉంచి నడిపించమని ప్రభువా. ముఖ్యంగా ప్రభువా, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకులను ఆశీర్వదించండి ప్రభువా. రేవంత్ రెడ్డి గారిని, మరి వారి మంత్రులందరినీ కూడా ఆశీర్వదించి సహాయం చేసి నడిపించండి ప్రభువా. ప్రభువా, వారి భవిష్యత్తును కూడా సహాయం చేసి నడిపించండి ప్రభువా. నీతివంతమైనటువంటి పరిపాలన, న్యాయవంతమైన పరిపాలన అందించుటకు మీరు వారికి దయ సహాయం చేసి నడిపించండి. ఆ విధంగానే తండ్రి ప్రభా, రాబోయేటటువంటి ఎన్నికల విషయంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి ప్రభా. మరి ఏది నీతి గలదో న్యాయమైనదో మీకు తెలియదు తండ్రి ప్రభా. దాన్ని జరిగించేటటువంటి దేవుడు తండ్రి. సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని, రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని, ఆ విధంగానే ప్రభువా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, ఆ విధంగా చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని వర్ధిల్లజేసి సహాయం చేసి నడిపించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాము తండ్రి.
క్రైస్తవ సోదరులందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. మరియు ఆ యేసు ప్రభు దీవెనలు మీ అందరికీ ఉండాలి. మీరు మీ కుటుంబ సభ్యులందరూ మీరు అనుకున్న ఉన్నత ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుతూ, మరియు రాబో రోజుల్లో కూడా గ్రామ అభివృద్ధి కావచ్చు, మీ చర్చ అభివృద్ధి కూడా మా వంతు సహకారం ఉంటుంది. మరి ఆ ప్రభు కూడా మాకు శక్తిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.